Hi hello viewers, welcome back to the my channel village Pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా Dasara ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా Dasara కు కూడా చాలామంది అయితే shopping చేస్తూనే ఉంటారు. సో మన వెంకటగిరిలో వెంకటేశ్వర టెక్స్టోరియంలో ఈ Dasara దీపావళికి 1+1 ఆఫర్ ధమాకా అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఏమేమి offers ఉన్నాయి ఏంటి అనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఫస్ట్ మనకు ఎంట్రన్స్లోనే చూడండి sarees అయితే ఈ విధంగా వేసి పెట్టేస్తున్నారు. సో ఈ లైట్ ఆరెంజ్ కలర్ శారీ అయితే చూడండి ఎంత బాగుందో. సో మనం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడైతే చూడండి కొన్ని మోడల్స్ అయితే బొమ్మలకి వేసి పెట్టేస్తున్నారు. ఇక్కడ బయట ఉండేటివే కాదు ఫ్రెండ్స్, లోపల కూడా ఇంకా బాగుంటాయి, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఈ వెంకటేశ్వర టెక్స్టోరియంలో Dasara దీపావళికి ధమాకా వచ్చేసి 1+1 offer, all varieties fancy Banaras పెళ్లి పట్టు చీరలు, ఇంకా స్పెషల్ offers అయితే జరుగుతున్నాయంట. సో మనం లోపలికైతే వెళ్ళి కలెక్షన్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మనకు ఈ షాప్లో అన్ని రకాల చీరలే కాదు ఫ్రెండ్స్, ఇంకా dresses, dress materials, lehengas, leggings, chunnis, tops, churidars మొత్తం అయితే అవైలబుల్లో ఉంటాయి ఈ షాప్లో. సో ఇప్పటి వరకు నేనైతే బయట ఉన్న sarees అన్నీ అయితే చూపించేసాను, బయట తగిలించుండేటివి. ఇంకా లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి లోపలికి రాగానే ఇక్కడ 1+1 ఛాలెంజింగ్ ఆఫర్ అయితే పెట్టేస్తున్నారు. ప్రతి ఒక్క శారీ పైన డ్రెస్ పైన అయితే మనకు 1+1 ఆఫర్ అయితే వీళ్ళు పెట్టున్నారు. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూడండి ఫుల్ అయితే ఉంది. ప్రతి దానిపైన 1+1 ఆఫర్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా 50% ఆఫ్ కూడా పెట్టున్నారు. ఇక్కడైతే చూడండి లోపలికి రాగానే ఎంట్రన్స్లో ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు. ఈ మధ్య వెంకటగిరి poleramma jatra జరిగినప్పుడు జాతరలో ఏమేం offers పెట్టారు ఈ వెంకటేశ్వరాలో అనేది వీడియో అయితే చేసి పెట్టాను కదా. సో ఇప్పుడు Dasara దీపావళికి కూడా ఎలాంటి offers ఉన్నాయి అనేది మీకైతే వీడియో అయితే తీసి పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ Dasara నవరాత్రుల సందర్భంగా బంపర్ offers అయితే ఇక్కడ పెట్టారు. మార్కెట్లో కంచి కుప్పడం శారీ 2500 రూపాయల విలువ గల శారీ ఈ వెంకటేశ్వరాలో Dasara సందర్భంగా రెండు శారీలు వచ్చేసి 3200 రూపాయలకైతే ఇస్తున్నారంట. సో మనకు ఒక్క శారీ అయితే 1600 అయితే పడిపోతుంది ఫ్రెండ్స్.
ఎంత అక్క వీటి ప్రైస్?
ఈ దేవి నవరాత్రుల పండక్కి మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్స్లో ఈ షాప్లో అయితే sarees పెట్టున్నారు.
ఇంకా కాంజీవరం లైట్ వెయిట్ పట్టు sarees మార్కెట్లో 9000 అయితే విలువ గల sarees. ఈ Dasara సందర్భంగా ఒక్క శారీ వచ్చేసి 3500 రూపాయలకి ఇస్తున్నారంట. ఇంకా ఈ ఆఫర్తో పాటు బంపర్ ఆఫర్ వచ్చేసి 3500 పెట్టి శారీ కొన్న వాళ్ళకి 650 రూపాయలు విలువ గల క్యాటలాగ్ శారీ కూడా వీళ్ళు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. సో ఇక్కడ శారీసే కాదు ఫ్రెండ్స్, ఇంకా లెహెంగాస్ కూడా ఉన్నాయి కదా. సో లెహెంగాస్లో కూడా ఆఫర్ పెట్టేస్తున్నారు. ఇక్కడ ఒక బ్రైడల్ లెహెంగా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న పైతానీ బార్డర్ లెహెంగా వచ్చేసి మార్కెట్లో 2200 రూపాయలు అయితే విలువ చేస్తుంది. సో ఆ లెహెంగా వచ్చేసి వీళ్ళు ఈ Dasara నవరాత్రుల సందర్భంగా ఒకటి వచ్చి 1500కు అయితే సేల్ చేస్తూ ఉన్నారు. పైతానీ బార్డర్ ఇంకా లైట్ వెయిట్ లెహెంగా ఫ్రెండ్స్. ఫంక్షన్స్కి అయితే మంచి అట్రాక్టివ్గా కనిపించే లెహంగాస్ అయితే వీళ్ళు సేల్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ప్రైసెస్తో సహా చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 600 రూపీసే ఫ్రెండ్స్ ఒక్కటి. దీనిపైన 1200 అయితే ఉంది 1+1 అని. సో మనకు ఒక్కటి తీసుకుంటే వాళ్ళు 600కి అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఈ పింక్ శారీ చూడండి ఎంత బాగుందో. సో దీని ప్రైస్ వచ్చేసి 900 అయితే చెప్తా ఉన్నారు. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్లో. సో చూపిస్తూ ఉన్నాను మీకు, శారీస్తో పాటు ప్రైసెస్ కూడా చూపిస్తూ ఉన్నాను. సో ఇప్పుడు చూపిస్తున్న sarees వచ్చేసి దానిపైన 1000 రూపీస్ అయితే ఉంది.
అదే వెంకటరమణ వాడెవరాడా?
మనకు 500కి అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. 1000 రూపీస్ 1+1 కదా. సో మనకు 500కి అయితే ఆ శారీని ఇచ్చేస్తారు వాళ్ళు ఒక శారీ.
ఆడెవరు అనే కదా.
ఇంకా వేరే కలెక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్.
మీ ఆయన
సో ఈ sarees నేమ్స్ అయితే నాకు తెలియదు కానీ నేనైతే మీకు కలెక్షన్ అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి ప్రైసెస్తో సహా.
అది లేవయ్యా.
ఇది వచ్చేసి 1700 అయితే ఉంది ఫ్రెండ్స్ మనకు దీనిపైన ప్రైస్. 2 sarees 1700కి. సో మనం ఒకటి తీసుకుంటే ఎంత పడుతుంది అప్పటికి 850 రూపీస్ అయితే ఒక శారీ పడుతుంది. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇవన్నీ అయితే కొన్ని కాటన్ sarees, బనారస్ sarees కూడా ఇక్కడ ఉన్నాయి. సో చూడండి, కాటన్లో అయితే ఫుల్ వెరైటీస్ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ షాప్లో.
సో ఇక్కడ పెట్టున్న శారీ అయితే చూడండి, ఇదైతే 1300 అయితే పెట్టున్నారు ప్రైస్ దానిపైన. ఇంకా మనకైతే వాళ్ళు ఆఫ్ రేట్కే ఇచ్చేస్తారు కదా. సో 650 రూపీస్కి అయితే ఈ శారీ వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళు ప్రతి శారీ పైన 1000, 2000 అలా పెట్టుంటారు. కానీ దానికి పెట్టిన ప్రైస్ కన్నా ఆఫ్ రేట్కి అయితే వాళ్ళు శారీని అయితే సేల్ చేస్తూ ఉన్నారు. ఈ బాక్స్లో ఉండే sarees వచ్చేసి ఒకటి 650 రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. దానిపైన 1300 అయితే మెన్షన్ చేస్తున్నారు. మనకు ఆఫ్ రేట్కి అయితే ఇచ్చేస్తారు. ఒకటి 650 రూపీస్కి అయితే వచ్చేస్తుంది ఈ శారీ. ఇంకా ఈ బాక్స్ sarees లో కూడా ఫుల్ కలెక్షన్ అయితే ఉంది.
సో ఇప్పుడు వరకు చూపించిన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూపించని కలెక్షన్ అయితే చాలా ఉంది. పట్టు శారీస్లో, ఫ్యాన్సీ శారీస్లో కానీ, డ్రెస్సెస్లో, డ్రెస్ మెటీరియల్స్లో మొత్తం ఇంకా కలెక్షన్ అయితే ఫుల్గా ఉంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో నేనైతే స్టాప్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి friends. Thanks for watching. Bye bye.